నమస్తే, welcome to guided meditation. కొన్నిసార్లు మనకి అనుకున్న పనులు జరగకపోతే చాలా ఒత్తిడిగా, డిప్రెషన్గా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి టైంలో మనం ఈ మెడిటేషన్ సాధన కనుక రోజు ప్రాక్టీస్ చేస్తే మన మనసుకు ఎంతో ఉత్తేజంగా, ఉల్లాసంగా అనిపించడమే కాకుండా మన మనసుని, మన మైండ్ని మనం దృఢంగా చేసుకోగలుగుతాము. దానికోసం మార్నింగ్ లేవగానే మీరు ఈ మెడిటేషన్, ఈ ధ్యాన సాధన చేయవలసి ఉంటుంది. మీరు ఒక ప్రశాంతమైన లేదా మీరు లేచిన బెడ్ పైన కానీ కూర్చొని మీ బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి. మీ గుండెల నిండుగా అతి నెమ్మదిగా శ్వాస వదలండి. మీ బాడీ మొత్తం, శరీరం మొత్తం రిలాక్స్ అయిపోయేలా ఇప్పుడు మీరు గమనించుకోండి. మీ తల నుంచి కాలి వేళ్ళ వరకు శరీరం మొత్తం పూర్తిగా రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చాలా ప్రశాంతంగా, చాలా స్థిరంగా, చాలా ఏకాగ్రతగా, చాలా సౌకర్యవంతంగా, చాలా నెమ్మదిగా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీ శ్వాస నిదానించింది. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా, నిర్మలంగా ఉంది. సరిగ్గా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు మీ మనసులో ఒక దృఢ సంకల్పం చేసుకోండి. ఈరోజు మీరు ఏ పనులు చేయాలి, ఏదో ఒక పని, అది ఒక చిన్న పనైనా కానీ పెద్ద పనైనా కానీ, కేవలం ఒకే ఒక పని అనుకోండి మీ మనసులో. అది ఇంటి పనైనా కానీ, మీ ఆఫీస్ పనైనా కానీ, మీ ఎగ్జామ్, మీరు స్టూడెంట్ అయితే మీరు రాయవలసిన ఎగ్జామ్, చదవవలసిన టాపిక్, లేదా మరి ఇతర పనైనా సరే, అది ఎంత చిన్నదా పెద్దదా అనేది కాదు, ఏదో ఒక పని గట్టిగా చేయాలి అని మీరు సంకల్పం చేసుకోండి. మీరు ఆ దృఢ సంకల్పాన్ని ఒకసారి గట్టిగా చెప్పుకోండి మీ మనస్సాక్షిగా. మరి ఒకసారి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు అతి నెమ్మదిగా శ్వాస వదలండి. మీ సంకల్పం మరి ఒకసారి ఆ భగవంతునికి గట్టిగా చెప్పుకోండి. మీరు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పని జరిగిపోవాలని ఒకసారి గట్టిగా కోరుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ మీకు రోజంతా ఉండాలని, రోజంతా మీరు ఇదే ఉత్సాహంతో పని చేస్తూ మీరు అనుకున్నవి సాధించాలని కోరుకుంటూ చాలా నెమ్మదిగా కళ్ళు తెరవండి. నమస్తే.